నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్. కాపాడండి మత సామరస్యాన్ని.
17వ డివిజన్ సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శిని. గత నెల 22వ తారీఖున కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో యాత్రికులపై జరిగిన తీవ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ, అలాగే మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి ఈరోజు దేశం మొత్తం మీద జరిగేటువంటి ఈ సమైక్య యాత్రల ర్యాలీలో భాగంగా ఈరోజు 17 డివిజన్లో ఈ ర్యాలీ జరుగుతుంది. బీజేపీ, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని కనుక ఇంకో కొద్ది రోజులు కనుక కొనసాగించుంటే పాకిస్తాన్ అనేటువంటి ఆ ఉగ్రవాద చర్యని, అలాగే ఆక్రమిత కాశ్మీర్ భాగాన్ని కూడా మన సొంతం చేసుకునేటువంటి అవకాశం మనకు ఉండుండేది. కానీ అమెరికా ట్రంప్ జోక్యంతో ఆ కాల్పుల విరమణ చేయడంతో అది ఆగిపోయింది. ఇది ఒక రాజకీయ కుట్రగా మనం అందరం భావించాలి. ఎందుకంటే పాకిస్తాన్ అనే బూతిని చూపించి ఆయన ఈ భారతదేశంలో ప్రధానిగా ఆయన అవతరించాడు. పాకిస్తాన్ అనే సమస్య లేకపోతే నరేంద్ర మోడీ భారతదేశంలో ప్రధానిగా కాదు కదా, కనీసం కార్పొరేటర్గా కూడా గెలవలేడనే సంగతి అతనికి తెలిసి ఆ పాకిస్తాన్ సమస్యను అలాగే కొనసాగించి ఈ రోజు బీహార్ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ ఉగ్రవాదుల్ని అంతం చేయకుండా కాల్పుల విరమణ ఏదో కొండదవ్వి వెలుగును పట్టినట్టుగా, ఏదో పెద్ద ఉద్యమాలు చేసినట్టుగా, విజయం సాధించినట్టుగా ఈరోజు తిరంగా యాత్రలు చేయడం, ఆ తిరంగా యాత్రలకి మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అది ప్రశ్నించకుండానే ఈ రోజు ఆ తిరంగా యాత్రలో వాళ్ళ మంత్రులందరినీ కూడా పాల్గొన చేయడం ఇది మన రాష్ట్ర సిగ్గుచేటుగా మనం భావించాలని చెప్పి తెలియజేస్తూ, దేశ సమైక్యత అంటే మతాలు అన్ని కూడా ఒకటై హ్యాపీగా సంతోషంగా ఉంటేనే అది మత సామరస్యం అవుద్ది. కానీ ఒక మతాన్ని వెనకేసుకొని ఒక మతం ఓట్లతో గెలవాలనుకోవటం అది కుట్ర అవుతుంది, కానీ అది దేశ భద్రత కాదు, దేశం మీద ప్రేమ కాదని చెప్పి తెలియజేస్తూ ఈ యాత్రల్ని కొనసాగించేందుకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
గత నెల 22వ తారీఖున పహల్గాంలో దారుణ దుర్ఘటన జరిగింది. ఉగ్రవాదులు అమాయక పర్యాటకులపైన కాల్పులు జరిపి 26 మందిని పొట్టపెట్టుకున్నారు. ఏదైతే ఘటన జరిగిందో, ఘటన జరగడానికి 3 రోజుల ముందు 19వ తారీఖున కాశ్మీర్ పర్యటనకి మన భారత ప్రధాని మోడీ గారు పోవాల్సి ఉంది. ఆ పర్యటనని ఆ రోజు ఆపు చేసుకున్నారంటే దాని అర్థం ముందుగానే ఇంటెలిజెన్స్ వర్గాలు, నిఘా వర్గాల యొక్క సమాచారం ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వానికి ఉన్నా కానీ పర్యాటక ప్రాంతమైన దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చేది పహల్గాంలో ఏ మాత్రం కూడా రక్షణ ఏర్పాట్లు చేయలే. ఆ విధంగా చేయకపోబట్టి ఉగ్రవాదులు ఆ విధంగా దాడి చేసి 6 మంది పొట్టన పెడుతున్నారు. అయితే ఈ సందర్భంగా ఈ దాడిని భారతీయులందరూ కూడా పూర్తిగా ఖండించి భారతదేశంలోని అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తాం, ఈ అంశం మీద తీసుకుపోయే అన్ని చర్యలకి మద్దతుగా ఉంటామని చెప్పారు. వెంటనే ఉగ్రవాద స్థావరాలపైన, పాకిస్తాన్లో ఉండే స్థావరాలపైన దాడులు చేసి ఆ ఉగ్రవాద స్థావరాన్ని భస్మీపట్నం చేయడం జరిగింది. అయితే ఎవరైతే భస్మీపట్నం చేశారో ఉగ్రవాదుల యొక్క శిబిరాలని కల్నల్ ఖురేషి కమాండర్ గారిని పరమ నీచమైన పదాలతోటి బీజేపీకి సంబంధించిన వారు వ్యాఖ్యానం చేయటం, అలాగే విదేశాంగ శాఖ సంబంధించి మంత్రిత్వ శాఖలో నుండి అధికారులు సైతం కూడా నీచంగా మాట్లాడటం, ట్రోలింగ్ చేయటం, ఇలాంటి పనులు చేశారు. అంతటితో ఆగకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో, వాళ్ళ యొక్క భర్తలను పోగొట్టుకున్నారో వారికి సంబంధించిన కూడా బీజేపీకి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యుడు వ్యాఖ్యానాలు చేసి వాళ్ళలో వీరోచిత లేదు, వాళ్ళు పోరాటం చేయలేదనే విధంగా చెప్పడం అనేది సిగ్గుచేటైన విషయం. ఈ విధంగా దాడి జరగడానికి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఒక పక్క కారణమైతే, దాడికి గురైన బాధితులను కానీ, ఆ విధంగా దాడి చేసిన ఉగ్రవాదుల యొక్క స్థావరాల్ని ధ్వంసం చేసేది కల్నల్ ఖురేషి లాంటి వారిని కానీ నీచమైన పదాలతోటి తిట్టడమే సరైనది కాదని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. యావత్ భారతీయులందరూ కూడా ఈ యొక్క దుర్ఘటనలో ప్రభుత్వానికి బాధ్యతగా ఉంటే యుద్ధం చేస్తున్నట్టుగా చేసి అమెరికా వాళ్ళ యొక్క ఆదేశాలతోటి మోడీ ప్రభుత్వం యుద్ధం వెంటనే విరమించింది. అంటే ఆ విధంగా చేయడం అంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల యొక్క మన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టడం అవుతుంది తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయంలో ప్రభుత్వ పరంగా ఇన్ని వైఫల్యాలు పెట్టుకుని మళ్ళా తిరంగా యాత్ర పేరుతోటి తిరంగా యాత్ర చేస్తున్నారు. అదేదో పెద్ద విజయోత్సవం చేసినట్టుగా చేసే ఆ యాత్రలో మీకు నైతిక హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పోరాటంలో ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసే వాళ్ళని కించపరచడం కానీ, అట్లాగే బాధితుల్ని కించపరచడంగా చేసేది మీకు అటువంటి నైతిక బాధ్యత వహించకుండా ఆ విధంగా చేయడం సరైనది కాదని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు యావత్ భారతీయులందరూ కూడా ఏకోన్ముఖంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ముందు ఉండటం జరుగుతుంది. ఈ సందర్భంగా యావత్ ఉగ్రవాదాన్ని పూర్తిగా తుదముట్టించాలని సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం.